విక్రమ్ నేలపై స్పృహ కోల్పోయి పడి ఉండగా గిడ్డంగిలో ఒక విధమైన నిశ్శబ్దం అలుముకుంది. మేఘన మరియు కార్తీక్ అలసటతో ఒకరినొకరు చూసుకున్నారు. వారి శరీరం నొప్పిగా ఉన్నప్పటికీ వారి కళ్ళల్లో ఒక విధమైన విజయం యొక్క మెరుపు కనిపించింది. కార్తీక్ తన ఫోన్ తీసి పోలీసులకు కాల్ చేశాడు. జరిగిన విషయం మరియు వారి ప్రస్తుత స్థానం గురించి తెలియజేశాడు. కొంత సమయం తర్వాత పోలీసులు గిడ్డంగికి చేరుకున్నారు. వారు విక్రమ్ను అదుపులోకి తీసుకున్నారు మరియు మేఘన, కార్తీక్ల వాంగ్మూలం నమోదు చేసుకున్నారు. పోలీసులు విచారణ జరుగుతుండగా మేఘన మనస్సు గతంలోకి వెళ్ళింది. తన తల్లిపై జరిగిన దాడి, విక్రమ్ చేసిన ద్రోహం ఆమెను తీవ్రంగా బాధించాయి. కార్తీక్ ఆమెను గమనించి ఆమె చేయిని మెల్లగా పట్టుకున్నాడు. అతని స్పర్శ ఆమెకు కొంత ఊరటనిచ్చింది. అంతా సద్దుమణుగుతుంది మేఘన, కార్తీక్ మెల్లగా అన్నాడు. ఇకపై నువ్వు ఒంటరి కాదు. మేఘన అతని వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వింది. అతని మద్దతు ఆమెకు ఎంతో ధైర్యాన్నిచ్చింది. తరువాత కొన్ని రోజులు పోలీస్ స్టేషన్ మరియు కోర్టు చుట్టూ తిరగాల్సిన వచ్చింది. విచారణ కొనసాగుతోంది మరియు విక్రమ్కు శిక్ష పడుతుందా లేదా అని వారికి స్పష్టంగా తెలియదు. మేఘన మరియు కార్తీక్లు సాక్ష్యాలుగా తమ వాంగ్మూలాలు ఇచ్చారు. ఈ సమయంలో వారి మధ్య ఉన్న బంధం మరింత బలపడింది. ఒకరినొకరు ఓదార్పునిచ్చుకుంటూ భవిష్యత్తు గురించి కలలు కన్నారు. ఆ భయంకరమైన సంఘటన వారిని దగ్గర చేసింది. ఒకరోజు కోర్టు తీర్పు వెలువడింది. విక్రమ్ను దోషిగా నిర్ధారించి జీవిత ఖైదు విధించారు. మేఘన మరియు కార్తీక్లు ఒకరినొకరు హత్తుకున్నారు. ఎట్టకేలకు వారికి న్యాయం జరిగింది. కానీ ఆ గెలుపు వారి హృదయాలలో మిగిల్చిన గాయాలను పూర్తిగా మాన్పలేదు. మేఘన తన తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూనే ఉంది. కార్తీక్ ఆమెకు అండగా నిలిచాడు. ఆమెను జాగ్రత్తగా చూసుకున్నాడు. వారు కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాల్సిన నిర్ణయించుకున్నారు. ఆ భయంకరమైన గతం వారిని వెంటాడుతూనే ఉన్నప్పటికీ వారు ఒకరినొకరు తోడుగా ఉంటే ఏదైనా సాధించగలరని నమ్మారు.
అధ్యాయం ముగిసే సమయానికి మేఘన మరియు కార్తీక్ ఒక సాయంత్రం సముద్ర తీరంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. వారి చేతిలో ఒకదానిలో ఒకటి ఉన్నాయి. వారి కళ్ళల్లో భవిష్యత్తుపై ఆశ కనిపిస్తుంది. న్యాయం కోసం వారి నిరీక్షణ ఫలించింది. కానీ వారి నిజమైన ప్రయాణం ఇప్పుడే మొదలయ్యింది. ఇదండి ఈ పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.